Katamarayudu థియేటర్స్ లో సందడి చేయడానికి సరిగ్గా కేవలం పదహారు గంటల సమయం మాత్రమే మిగిలింది. అభిమానులు ఈ సినిమా ఎలా ఉంటుందో అన్న టెన్షన్ లో ఉండుంటారు. ఈ సినిమాపై సినిమా వర్గాల్లో వారి నుంచి వస్తున్న అవుట్పుట్ ఎలా ఉందో ఓసారి చూద్దాం. తమిళ్లో వీరం చిత్రాన్ని మూలకథగా తీసుకున్న దీనికి తెలుగు నేటివిటీని తీసుకొచ్చి పవర్ స్టార్ ను సరికొత్తగా కాటమరాయుడులో చూపించాడట దర్శకుడు డాలీ. ఈ సినిమాలో సరదా సన్నివేశాలు సరదా సరదాగా సినిమాను ముందుకు నడిపించాయట. నటీనటుల హావభావాలు కూడా ప్రేక్షకుల్ని మంత్రముగ్ధుల్ని చేయనున్నాయని సినీ వర్గాల్లో వినిపిస్తోంది. ఈ సినిమాకు కేంద్ర బిందువైన కాటమరాయుడు పాత్రను సరిగ్గా ప్రజెంట్ చేయడంలో అటు పవర్ స్టార్ ఇటు దర్శకుడు డాలీ చేసిన కసరత్తు ఫలించిందంటున్నాయి సినీ వర్గాలు. లుంగి గెటప్ లో పవర్ స్టార్ సరికొత్తగా అభిమానుల్ని అలరించబోతున్నాడట. మూడు ఫైట్స్ లో power star stamina peak stage లో ఉందని చెప్పుకుంటున్నాయి సినీ వర్గాలు. ఇక Shruti Hassan విషయానికి వస్తే అందంగా ఉండడమే కాదు, ఆకట్టుకునే విధంగా కూడా తన నటనను కనబరిచిందంటున్నాయి సినీ వర్గాలు. ఈ సినిమాలో నాలుగు పాటలు దుమ్ము లేపేశాయట. ఇలా మొత్తంగా ఈ సినిమాపై పాజిటివ్ టాక్ ఉంది. మొదటి సగభాగం కన్నా రెండవ సగభాగం సూపర్ గా ఉందట. సినిమాకు కావాల్సింది కూడా ఇదే కాబట్టి మరో పదహారు గంటల్లో పెద్ద తెరపై పవర్ స్టార్ తన అభిమానులకు కనువిందు చేయనున్నాడు. ఎన్ని పాత రికార్డులు పగిలిపోతాయో, కొత్త రికార్డులు ఎన్ని పుట్టుకొస్తాయో తెలియాలంటే మరొక్క రోజు ఎదురు చూడాలి.